Tirumala Tirupati దేవస్థానం కోట్ల మంది విశ్వాసాలతో ముడిపడినటువంటి వ్యవహారం. మరి ఎందుకు ఇలాగవుతుంది? వరుస ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? నియంత్రణ లోపం ఎక్కడుంది? ఎవరి వైఫల్యం ఇది? సనాతని అని చెప్పుకునేటువంటి ఉప ముఖ్యమంత్రి, హిందూ ధర్మ పరిరక్షణ కోసమే తామున్నామని చెప్పుకునేటువంటి బీజేపీ, దాంతోపాటుగా తెలుగుదేశం కలిపి నడుపుతున్నటువంటి ప్రభుత్వంలో ఇలాంటి అపచారాలు పదే పదే ఎందుకు జరుగుతున్నాయి? అడపాదడపా ఏదో ఒకటి అరా జరిగిందంటే అది ఎక్కడో చిన్నపాటి వైఫల్యంగా భావించవచ్చు. కానీ ఇది అట్లా కాదే. ఘటన మీద ఘటన వరుసగా పదే పదే పునరావృతం అవుతున్నటువంటి తీరు ఎంతటి ఘోర వైఫల్యం కొనసాగుతుందో స్పష్టం చేస్తున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో టీటీడీ బోర్డుతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, చేతగానితనాన్ని చాటుతున్నాయి. ఏకంగా తిరుమల దేవస్థానంలోకి చెప్పులు వేసుకుని వెళ్ళడానికి కొంతమంది సిద్ధపడ్డం ఏంటి? అవి రెగ్యులర్గా వాడే చెప్పులు కాకపోవచ్చు, కానీ అసలు ఆలయ ప్రాంగణంలోకి మాడవీధుల్లోకే చెప్పులు అలౌ చేయనప్పుడు కేవలం ఒట్టి కాళ్లతో నడిచి వెళ్ళాలి అనేటువంటి నిబంధన ఉన్నప్పుడు ఏకంగా గర్భగుడి వరకు చెప్పులేసుకుని వచ్చేసినటువంటి వాళ్ళు ఉన్నారంటే ఏం చెబుతుంది? దేనికి సంకేతం? ఓకే, ఒక ఘటన జరిగింది అనుకోవచ్చు, కానీ దానికి ముందు ఆవులు పెద్ద సంఖ్యలో గోశాల్లో ఆవులు చనిపోతున్నాయంటే ఎవ్వరికీ వీసమెత్తు బాధ కూడా లేదు. దాన్ని రాజకీయంగా విపక్షం వాడేసుకుంటుందన్న బెంగ తప్ప తాము కాపాడలేకపోయాము, గోశాల్లో ఉన్నటువంటి ఆవుల్ని పరిరక్షించడంలో విఫలమయ్యాము అనేటువంటి కించిత్తు బాధ కూడా టీటీడీ బోర్డులో ఉన్నటువంటి నాయకులకి, అధికారులకి కనిపించడం లేదంటే ఎంతటి నిర్లక్ష్యం కనిపిస్తుందో అర్థం కావడం లేదా? ఇది చాలా సహజమే అంటున్నాడు ఆ బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డి. గోశాల్లో ఆవులు చనిపోతుంటే, అది కూడా పెద్ద సంఖ్యలో రోజువారీగా ఎన్నో కొన్ని చనిపోతూ ఉంటే దాన్ని సహజంగా చూడాలా? ఎంతటి అహంకారం! పైగా ఆయన బీజేపీ నాయకుడు, గో పుత్రుడు, గోమాతగా కొలిచేటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు టీటీడీ బోర్డులో ఉండి గోశాల్లో ఆవులు చనిపోతుంటే అది చాలా సహజమే అని చెప్పడం అంటే ఎంతటి అహంకారం తలకెక్కినట్టుగా భావించాలి? అంటే ప్రజలకి చెప్పేది ఒకటి, జనానికి చెప్పే మాట ఒకటి, జనాల్లో సాగించే ప్రచారం ఒకటి, తమ నేతృత్వంలోని గోశాలలో జరుగుతున్నటువంటి వైఫల్యాల్ని కప్పిపుచ్చడానికి చెప్తున్న కహాని మరొకటి. ఈ రెండేనా? రోజువారీగా ఎన్నో ఘటనలు, లిక్కర్ బాటిళ్లు తిరుమల వీధుల్లో దొరుకుతున్నాయంటే, తిరుమల వీధుల్లో అనేక చోట్ల బెల్ట్ షాపులు దర్శనమిస్తున్నాయంటే ఎంతటి దయనీయం. తిరుమల కొండ మీద నాన్ వెజ్ బిర్యానీ తింటూ పట్టుబడ్డారంటే ఎంతటి అపచారం.
తిరుమల క్యూ కాంప్లెక్స్లో మద్యమత్తులో కొట్లాడుకుని తలలు పగలగొట్టుకునే వరకు వచ్చేసిందంటే ఏమనాలి దాన్ని? ఇవన్నీ స్వయంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సారథ్యం వహిస్తున్న ప్రభుత్వంలో జరిగినటువంటి వ్యవహారాలు. ఒకసారి ఇవే ఉదంతాలు, ఇలాంటి ఘటనలు జగన్ పరిపాలనలో జరుగుంటే ఎట్లా ఉండేదో ఊహించండి. జగన్ హయాంలో ఇలాంటి ఒక ఘటన జరిగినా ఎంతటి రచ్చ అయ్యేదో ఆలోచించండి. వేరే మతస్థుడు పరిపాలిస్తుంటే, వేరే మతస్థుడు అధికారంలో ఉంటే అన్నింటినీ మతం చుట్టూ రాజకీయం చేయడానికి ఉపయోగించుకునేటువంటి శక్తులు ఇప్పుడు ఎందుకని మాట్లాడట్లేదు? నోరు మెదపడానికి ఎందుకు సంశయిస్తున్నారు? తమ అధినేతలు పాలిస్తున్నటువంటి ప్రభుత్వంలో ఇంతటి ఘోర వైఫల్యం, భద్రతా వైఫల్యం, నిఘా వైఫల్యం, రక్షణా సిబ్బంది వైఫల్యం, మొత్తం పాలనాపరమైనటువంటి సర్వ వైఫల్యాలు గంపగుత్తగా ఎదురవుతున్నటువంటి తరుణంలో కనీసం కూడా స్పందించాలనేటువంటి స్పృహ వీళ్ళందరికీ ఎందుకు లేదు? జగన్ అంటే క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్ సీఎంగా ఉంటే అన్నింటినీ రాజకీయం చేసేద్దామని తిరుమల కొండల్లో ఎలక్ట్రికల్ పోల్ దర్శనమిచ్చింది, తిరుమలలో టికెట్ల మీద వేరే మత ప్రచారం జరిగింది, ఇలా అనేక అనేక అంశాల్ని పెద్ద స్థాయిలో రచ్చ చేసి రాజకీయంగా పబ్బం గడుపుకున్నటువంటి వాళ్ళంతా ఇప్పుడు నోరు మూసుకోవడం వెనక మతలబేంటి? పూర్తిగా మతాల్ని రాజకీయాల్ని మిళితం చేసేసినటువంటి వాళ్ళు తమ స్వప్రయోజనాలు తప్ప నిజంగా తిరుమల రక్షణ కానీ, తిరుమల పవిత్రతను కానీ, తిరుమల ప్రాధాన్యతను కానీ కాపాడే విషయంలో ఏ మాత్రం చిత్తశుద్ధి చూపడం లేదు అనేదానికి ఇవి ఒక తార్కాణాలు. నిజంగా తిరుమల వెంకటేశ్వర స్వామి మీద భక్తి కాదు, కేవలం వెంకటేశ్వర స్వామిని ఉపయోగించుకుని రాజకీయంగా పబ్బం గడుపుకోవాలనేటువంటి ఆలోచనే వీళ్ళందరిలో ఉంది. అందుకే సనాతన ధర్మ పరిరక్షణ ఇతర అనేక కబుర్లు చెప్పడం మినహా వాళ్ళకి నిజమైన భక్తి కాదు అనేటువంటి అనుమానం చాలామందిలో మొదలవుతోంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందిస్తుందా? ఇలాంటి ఘటనలు పదే పదే పునరావృతమవుతున్నటువంటి వేళ కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటుందా? లేకుంటే చేతగాని అసమర్థతమైనటువంటి పాలనతో వెంకటేశ్వర స్వామి గౌరవాన్ని, వెంకటేశ్వర స్వామి పవిత్రతను, వెంకటేశ్వర ఆలయం యొక్క ప్రతిష్టతను పూర్తిగా మంట కలిపే దిశకు తీసుకెళ్తుందా? ఇదే చాలామంది ఇప్పుడు తలలు పట్టుకుంటున్నటువంటి అంశం.